సో ఈ యొక్క మన యొక్క మరిపేడ ఏరియా కావచ్చు, మహబూబాద్ కావచ్చు, ఖమ్మం ఏరియా కావచ్చు, తేజ మిర్చి పండించడంలో ఒక ముందంజలో ఉన్నటువంటి ఏరియా. సో మనం ఏదైతే మహబూబాద్ ఏరియా మిర్చి ఏదైతే ఉందో ఓవరాల్ ఇంటర్నేషనల్గా బయటకు వెళ్తున్నటువంటి మిర్చి. సో తేజ రకాన్ని పండించడంలో మన మహబూబాద్ డిస్టికే మెయిన్ అని అయితే చెప్పుకోవచ్చు. సో తోట మొత్తం కూడా చూడడానికి తగ్గట్టుగా ఉందా, లేకపోతే ఇదేం తోట అబ్బా అక్కడ నుంచి ఇంత దూరం వచ్చామన్నట్టుగా ఏమైనా ఉందా?
లేదండి లేదండి లేదు, వచ్చాము, హ్యాపీ, బాగుంది.
వచ్చిన దానికి డబల్ రెండు డబుల్ ఉంది, బాగుంది.
ఖచ్చితంగా ఒక కొత్త వెరైటీ మీకు దొరికిందన్న ఆనందం అయితే ఉందంటారా?
మేము కూడా ఖచ్చితంగా వేసుకుంటాం. ఇంకా ఈ ఇలాంటి వెరైటీ మేము కూడా ఒక మూడు మూడు ఎకరాలు వేసుకుంటాం.
హైట్ పెరగడానికి కూడా బాగా హైట్ ఉంది, మంచిగా కా కాపుకు అన్ని దగ్గ అన్ని అందుబాటులో ఉన్నది ఇది.
సో తగినంతగా హైట్ ఉంది, హైట్కు తగ్గట్టే కాపు కూడా ఉండి మొత్తం కాపు తగిలి కింద పడిపోయింది చెట్టు అంతా కూడా.
మాకు
మీరు ఒకసారి చూడొచ్చు.
అవును, బలు అసలు.
హండ్రెడ్ శాతం మాకు నచ్చిందండి, మేము పెట్టాల్సిందే ఇది.
హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఇంతవరకు మనతో నడుస్తూ, మనల్ని ఆచరిస్తూ, మన పద్ధతుల్ని ఆచరిస్తూ మనతో నడుస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో గత నలభై ఐదు రోజుల వ్యవధి నుంచి మీకు క్లియర్ కట్గా ప్రతి ఫీల్డ్ కూడా ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, ఏ వెరైటీ ఏ విధంగా కాస్తుందన్న అంశం గురించి క్లియర్ కట్ తెలిపి ప్రతి ఒక్క రైతులకు తెలవాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క వెరైటీ కూడా మీకు వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. సో అందులో భాగంగా మీకు ఇంతవరకు నేను నా సరౌండింగ్ ఏరియాలో ఒక నలభై ఐదు అంటే మన మహబూబాద్ సరౌండింగ్ నుంచి ఒక నలభై యాభై ఐదు కిలోమీటర్ల దూరం వరకు అయితే రావడం జరిగింది. సో ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే మనం కొంచెం డిస్టెన్స్ అయితే రావడం జరిగింది. సో ఎక్కడికి వచ్చాము, ఈ ఫీల్డ్ ఏంటి, ఈ వెరైటీ ఏంటి, అసలు రైతు ఈ విధంగా తోట రావడానికి ఆయన తీసుకున్న యాజమాన్య పద్ధతి ఏంటి అన్న అంశం గురించి క్లియర్ కట్గా రైతు వారి మాటల్లో మనమైతే తెలుసుకుందాము. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఏం పేరన్నా?
వీరయ్య అన్న.
వీరయ్య. అన్న ఏ ఊరన్నా ఇది?
ఇది విఎల్పురం అన్న,
వియ్యాలపురం. ఏ డిస్టిక్ కిందకి వస్తుంది?
అల్లూరి సీతారామ జిల్లా డిస్టిక్ వస్తూ ఉంటుంది.
అల్లూరి సీతారామ జిల్లా కిందకి వస్తుంది. సో ఈ నేల కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా కూడా నల్ల రేగడి నేల అన్న. మీరు ఒకసారి కింద చూపియన్నా. మొత్తం కూడా అంటే మొత్తం వండ్రు నేల. సో ఈ వండ్రు నేలలో ఈ తోట ఏ విధంగా వచ్చిందో మీరు ఒక్కసారి చూడండి, ఎలా ఉందో చూడండి. కాపు చివరి వరకు కూడా ఎంత అద్భుతంగా వచ్చిందో మీరు ఒక్కసారి క్లియర్గా చూడొచ్చండి. చూడండి మొత్తం ఈ కాపు ఒకసారి క్లియర్గా చూడండి ఎలా వచ్చిందో. చివరి వరకు కూడా కాయ ఒకటే సైజ్ అనేది ఉంది. కాయ మొత్తం కూడా చూసుకున్నట్లయితే తొంభై శాతం ఒకేసారి పండుదనం అనేది మొత్తానికి వచ్చేసి కాయ మొత్తం కూడా అద్భుతంగా రెడ్డిష్ తోటి ఉంది. సో ఈ విధంగా రావడానికి రైతు పాటించినటువంటి పద్ధతులు ఏంటి, పాటించినటువంటి పద్ధతులు ఒక ఎత్తు అయితే ఆయన తీసుకున్నటువంటి సీడ్ ఇంకొక ఎత్తనైతే అంటున్నారు. సో అది ఎంతవరకు వాస్తవం అన్న అంశం గురించి క్లియర్గా ఒకసారి రైతు వారి మాటలో మనం తెలుసుకుందాము. సో ఎప్పుడు వేసుకున్నారు ఈ తోటను మీరు?
ఈ దసరా ముందర వేసుకున్నాం అన్న.
దసరా ముందల దగ్గరలో.
దసరా దగ్గరలో వేసుకున్నాం.
ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర దసరా నుంచి ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఐదు నెలల వ్యవధి ఉంది దగ్గర దగ్గర. సో అంతే ఐదు నెలలు.
అంతే, ఐదు నెలలు ఉంటుంది.
సో ఐదు నెలల పంటల కాలమే ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ఐదు నెలలు.
తీసుకున్నటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే శ్రీనాథ్ వాస్ సీడ్ వాళ్ళది ధనుష్ అనేటువంటి వెరైటీ. సో ఇప్పుడు అన్నగారు మీకు అంటే ఈ సీడ్ గురించి తెలిసి తీసుకున్నారా, లేకపోతే అన్నగారు చెప్పి ఇవ్వడం జరిగిందా మీకు?
అవును అవునన్న, చెప్పి ఇవ్వడం జరిగింది జరిగింది లేదు లేదు,
చెప్పి ఇవ్వడం జరిగింది, మీకు దీని గురించి అవగాహన లేదు. సో ఎలా మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సీడు మీరు పెట్టుకున్న దానికి అంటే అన్నగారు అప్పుడు చెప్పి ఇచ్చిన దానికి తగ్గట్టుగా ఉందా, కాపు అనేది తగ్గట్టుగా కాసిందా లేదా?
కాసింది. ఆయన చెప్పిన దాకా రెట్టింపు కాసింది, రెట్టింపు కాసింది.
ఆయన చెప్పిన దానికంటే రెట్టింపు కాసింది. సో ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం ఉందనుకుంటారు మీరు?
మేము ఇరవై ఐదు నుండి ముప్పై దాకా రావచ్చు అనుకుంటాం, ముప్పై రావచ్చు అనుకుంటాం.
ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా రావచ్చు అనుకుంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ విధంగా చివరి వరకు కూడా కాపు వచ్చిందన్న. సో ఈ విధంగా కాపు కాయడానికి సీడ్ గొప్పతనం అంటారా, లేకపోతే మీరు పాటించినటువంటి యాజమాన్య పద్ధతులు అంటారా?
సిడి దాని గొప్పతనం ఉంది, బాగా గొప్పతనం.
సీడ్ గొప్పతనం అయితే ఖచ్చితంగా ఉందంటారు.
ఎన్నో తెచ్చి విత్తనాలు కూడా వేసుకున్నాం ఇదివరకు ఎన్నో రెండు వేలు ఒకటి నుండి
ఇప్పుడు ఎప్పటి నుంచి మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఈ యొక్క తోట వేయడంలో, మిరప తోట వేయడంలో?
రెండు వేలు ఒకటి నుండి అన్న.
రెండు వేల ఒకటి నుంచి వేసుకుంటారు.
ఇంత కాపు ఇంత దిగుబడి మాకు ఎప్పుడు రాలే.
సో ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రెండు వేల ఒకటి సో రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు వరకు ఎప్పుడు కూడా మీకు ఈ రకంగా దిగుబడి అయితే రాలేదు.
ఒకటి రాలే రాలే రాలే.
సో ఈ రకాన్ని ఎంచుకోవడం వల్ల, ఏదైతే శ్రీనాథ్ సీడ్ వాళ్ళది ధనుష్ అనేటువంటి వెరైటీని వేసుకోవడం వల్ల మాత్రమే ఈ విధంగా కాపు అయితే వచ్చిందంటారు.
ఈ రకం వచ్చిందండి.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే చివరి వరకు కూడా కాపు అనేది రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూసుకున్నారంటే మొత్తం కూడా తోట మొత్తం కూడా ఎర్రగా కనబడుతుంది చూడండి, మొత్తం నిగనిగలాడుతూ ఉంది. సో ఎన్ని రోజులైందా ఇప్పుడు స్ప్రే చేసి ఎన్ని రోజులు ఆపేయడం జరిగింది మీరు?
జనవరి మూడో తారీఖు అన్న
సో జనవరి మూడో తారీఖే ఆపే, అంటే జనవరి స్టార్టింగ్లోనే ఆపేశారు, మొదటి వీక్లోనే.
ఆఫ్ చేసాం, ఆఫ్ చేసాం,
సో ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకున్నట్లయితే మార్చి ఒకటి, మార్చా జను మార్చి ఒకటో తారీఖు ఇవాళ, ఫిబ్రవరి నిన్నటితో ఎండ్ అయిపోయింది, ట్వంటీ ఎయిట్ ఇవాళ మార్చి ఒకటి. సో మార్చి ఒకటిన ఉన్నామండి. సో దగ్గర దగ్గర రెండు నెలల వ్యవధి అయితే అయిపోయింది స్ప్రే ఆపేసి.
అయిపోయింది.
మొత్తం చూడండి టోటల్గా మొత్తం కాయ మొత్తం కూడా పండిపోవడం జరిగింది. కాయ సైజ్ కనుక చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉందండి. సో మనకు లావు అనేది ఎక్కడైనా మందం కానీ తాలు శాతం ఎక్కువ కానీ ఏమైనా కనబడుతుందంటారు ఈ వెరైటీలో?
ఏ కనపట్టలేదు, కనపట్టలేదు,
లేదా? సో కాయ అనేది సన్నగా ఉందా?
సన్నగా ఉంది, వెళ్తుందండి.
తేజ రకానికి వెళ్తుందంటారా? సో ఇప్పటి వరకు మీరేమైనా ఈ మొత్తం ఎంత ఎన్ని ఎకరాలు పెట్టు?
ఆరు ఎకరాలు పెట్టండి.
ఆరు ఎకరాలు పెట్టు. మొత్తం అసలు ఏరిపియలేదు ఇంతవరకు?
కొంత ధరని కొంచెం ఏర్పించామండి, అమ్మేమండి.
ఏర్పించి అమ్మారా?
అమ్మలేదండి, ఉన్నాయి కాయలు ఉన్నాయి, ఉన్నాయి.
కాయలు ఉన్నాయా? తెంపించారు కానీ కాయలు మొత్తం కూడా ఒక చోట పెట్టడం మడువే.
ఒక చోట పెట్టడం జరిగింది.
సో ఎంత ఎకరం వరకు అయితే తెంపారా?
ఎకరం వారు దింపాము.
సో సుమారు ఎంతవరకు వెళ్ళేటువంటి అవకాశం ఉందంటారు?
ఈ ఎకరంకి పదిహేను క్వింటాలు దిగింది మొదటి కాపు.
పదిహేను క్వింటాలు మొదటి కాపులో. సో మళ్ళీ రెండో కాపులో ఎంతవరకు ఉండొచ్చు?
పదిహేను ఉండొచ్చండి, పదిహేను చిల్లర ఉంటుందండి, చిల్లర ఉండదు,
మళ్ళీ పదిహేను చిల్లర అయితే ఉండొచ్చు అంటారు. పదిహేను పదిహేను చిల్లర అయితే ఉండొచ్చు. సో దగ్గర ఈజీగా వచ్చేసి ముప్పై క్వింటాలకైతే క్లియర్గా ఆల్రెడీ మీకు కనబడతా ఉంది. సో ఇంకా పైచిలు కూడా పడేటువంటి అవకాశం అయితే ఉంది.
కనపడుతూనే ఉందండి.
ఏ విధంగా అంటారంటే అద్భుతమైనటువంటి గింజ శాతం అయితే ఉంది దీంట్లో. సో ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ సీడ్ అండి ఇది. శ్రీనాథ్ కంపెనీ వారి ధనుష్ అనేటువంటి వెరైటీ వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు, బాగా హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్. సో ఇప్పుడు మీరు ఎన్ని రోజులు ఎన్ని రోజుల వ్యవధికి మీరు స్ప్రే చేసుకోవడం జరిగింది ఇప్పటి వరకు?
మేము పది రోజులకి ఒక వారం తర్వాత అలా చేసుకున్నాం.
వారం కంటే ముందు బడి అయితే ఇప్పుడు చేయలేదు చేయలేదు వారం దాటిన తర్వాతే స్ప్రే చేసుకోవడం.
చేయలే పది చేసాం. అవును, ఆ ముడత అసలు ముడత చూసే చూ కనపడుతుంది కదా మీకు ఇప్పుడు.
ముడతను తట్టుకొని నిలబడదా? సో ఇప్పుడు రెండు నెలలు అయినా కానీ ఇప్పుడు దీనిపైన అసలు ముడత లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు అదే మందు కొట్టుంటే మళ్ళీ ఏత తోటలాగా ఉండిపోవద్ది ఉండేది.
లేత తోట లెక్క ఉండేది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు దగ్గర దగ్గర రెండు ఖచ్చితంగా ఇంకొక కాపు ఉండేది,
ఈ పై కూడా కాయలు కాసేసాయి. ఎందుకంటే ఇంకో కాపు ఉండే రెండు కాపులు బరాబర్, ఇంకా రెండు కాపులు ఉండేవి.
ఖచ్చితంగా ఉండేది. కానీ మీరు వదిలేసుకోవడం అయితే జరిగింది.
వదిలేసుకోవటం
సో జనవరి మూడో తారీఖే లాస్ట్ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ రోజు చూసుకునే దగ్గర దగ్గర రెండు నెలల వ్యవధి అయినా కూడా చూసుకునే తోట అనేది క్లీనప్గా ఉంది ఇప్పటికి కూడా. సో ఇంకా స్ప్రే చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఇంకొక కాపు అయితే అద్భుతంగా పడేటువంటి అవకాశం అయితే ఉండేది. సో స్ప్రే అయితే ఆపేసుకున్నారు మీరు. సో మీకు ముడతనైతే తట్టుకొని నిలబడి పది రోజుల వ్యవధి వరకు స్ప్రే చేసుకోవడం జరిగింది.
ఆపేసుకున్నాం.
ఏమైనా వైరస్ లాంటిది, గుబ్బ వైరస్ లాంటిది, అంటే మనకు ఇది జమని వైరస్ లాంటిది ఏమైనా ఏమైనా ఒక్క చెట్టు అయినా ఎక్కడైనా కనబడడం లేదా?
ఏ ఏం లేవండి, అలాంటివి ఏం లేవు. లేదు లేదు లేదు.
వైరస్ని తట్టుకొని నిలబడ్డది, ముడతను తట్టుకొని నిలబడ్డది ఈ వెరైటీ. సో ఇక్కడ ప్రజెంట్ అన్నగారి తోటని వీక్షించడానికి మనం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏరియా ఏమన్నారు, ఇది వియ్యాలపురము, మనకు అల్లూరి సీతారామరాజు డిస్టిక్.
విఎల్పురం మండలం అండి, మండలం డిస్టిక్.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్నవారు వచ్చేసి
ఖమ్మం జిల్లా తిమ్మాపాలెం మండలం చంద్రతండ.
తిమ్మపాలెం మండలం మరి తండ
మర్రితండ నుంచి వచ్చారు. సో మరిపేట బంగ్లా అక్కడ నుంచి వచ్చి రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఫీల్డ్ ఎలా ఉంది బాబాయ్?
మంచిగా ఉంది. స్పీడ్ అయితే ఒప్పుకోవాల్సిందే. మా ఎకరానికి ముప్పై నుంచి ఇరవై ఐదు క్వింటాలు అయింది. మా ఏ ఏ జబ్బు లేదు, వైరస్ లేదు. మరి మంచిగా ఉంది. కాయ కూడా బారుంది, కాయ సైజు మంచిగా ఉంది, తేజలో కలుస్తుంది. వేసుకునే నెంబర్ వన్ క్వాలిటీ
సో ఈ వెరైటీ మీకు ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ మహా the Srinath company వారి ధనుష్ అనేటువంటి వెరైటీ నూతనంగా వచ్చిందని అయితే కంపెనీ వారు అయితే చెప్పడం జరిగింది. మరి ఈ వెరైటీ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా ఉంది, నచ్చింది. ముందుకు వేసుకోవచ్చు, ప్రతి రైతు ప్రతి రైతు వేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
బ్రహ్మాండంగా పంట ఉంది.
ఇప్పుడు కలర్ కానీ సైజులో కానీ తాలు శాతం మాత్రం లేదండి,
తాళ్ళు కాలే, ఒక్క తాళ్ళు లేదు, బారుంది,
సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ తాలు లేదు, కాయ
ఒక్క శాతం కూడా లేదు
తాళ్ళు లేదు,
మొత్తం చూసుకున్నట్లయితే కాయ చూడండి,
తాలు.
ఒక్క చెట్టు కూడా లేదు అసలు.
చెట్టు కూడా అద్భుతంగా రావడం జరిగింది, ఇంత హైట్ రావడం జరిగింది.
కా ఇగో ఇది ఇది అడుగునా కాసింది. ఫస్ట్ నారుతో నారుతోనే వచ్చిన కాయ ఇది.
చూడండి మొత్తం కూడా దగ్గర దగ్గర
కాయ కూడా
నాలుగు వచ్చిన కాయ.
కింద ఉన్నటువంటి కాయ, స్టార్టింగ్లో ఉన్నటువంటి తొలుచు ఆ కాపు కాపు కూడా
కాయ తాళ్ళు కాలే,
కాదు కాదు.
తాళ అనేది రాలేదు.
తాళ్ళు.
సో తాళ అనేది లేదు. ముఖ్యంగా ఈ యొక్క సీడ్లో మనం క్లియర్గా అయితే అబ్జర్వ్ చేయొచ్చండి. అన్న నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్తే అన్న, లింగన్న,
లింగన్న. ఎక్కడన్నా మంది?
అది పెదనేమిల గ్రామం, నూతనకల్ మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట. సూర్యాపేట నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఏది ఇప్పుడు మనకు అల్లూరి సీతారామరాజు ఏపీకి అయితే రావడం జరిగింది, తెలంగాణ నుంచి ఏపీకి రావడం అయితే జరిగింది.
అవును, జరిగింది.
మరి ఇక్కడ వచ్చి చూసినందుకు తగ్గట్టుగా ఈ ఫీల్డ్ అయితే కనబడుతుందా?
బాగుందన్న. అసలు మన మన ఏరియాలో ఎక్కడ లేదు ఇట్లాంటి తోట.
ఇలాంటి తోట అయితే లేదంటారు.
అసలు నేను నా ఇన్ని సంవత్సరాల నుంచి తోట వేస్తాను, ఎన్నడూ చూడలేదు
సో మన దగ్గర కానీ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఇప్పుడు ఆరు నెలల వ్యవధికి ఉంది తోట. ఇక్కడ ఐదు నెలలకు కూడా దగ్గరికి రాలేదు ఇంకా తోట. ఇది నాలుగు నెలలు కంప్లీట్ అయ్యి ఐదో నెలలో ఉంది.
అసలు.
మన దగ్గర ఆరు నెలలు కంప్లీట్ అవ్వడం జరిగింది తోటలో.
అవును,
సో అయినా కానీ చూసుకున్నట్లయితే మన ఆరు నెలల పంటల పైన లేనటువంటి కాపు ఈ యొక్క నాలుగున్నర నెలల పంట పైన అయితే క్లియర్గా కనబడతా ఉంది.
మన కళ్ళ మీద లైవ్లో చూస్తున్నాం కదన్న.
అద్భుతంగా ఉంది, చివరి వరకు కూడా కాపు అయితే అద్భుతంగా పడింది. సో జనవరిలోనే మందులు అనేది స్టాప్ చేయడం జరిగింది.
అద్భుతంగా ఉంది.
మన దగ్గర ఇప్పటి వరకు కూడా మందులు అనేవి కొడతానే ఉన్నారు.
మందులు కొడుతున్నారు. మన మన మనం కంపెనీ మందులు ఎక్స్పోన్స్ అవి కూడా ఆ మందులు ఆ డబ్బాలు లేవు అసలు వాళ్ళ కాడ.
సో అన్న నమస్తే అన్న. అన్న ఏం పేరన్నా?
నమస్తే నమస్తే. రాములు అన్న నా పేరు.
రాములు. ఏ ఊరన్నా?
చంద్రతండ గ్రామం, తిరుమలపాలెం మండలం, Khammam district.
Khammam district. So Khammam నుంచి ఇక్కడైతే మనకు ఏదైతే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అయితే రావడం అయితే జరిగింది.
అదే
మరి ఇక్కడ వచ్చి చూసినందుకు కానీ వెరైటీ ఏ విధంగా కనబడుతుంది మీకు?
అయితే అన్న మేము గత ఇప్పుడు తోట ఫీల్డ్ ఉందంటే వచ్చాం, రెండు వందల కిలోమీటర్ దూరం నుండి వచ్చాం.
అవును అవును అవును.
అది ఎట్లు ఉంది ఏందని చూద్దాం. మా మేము కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఇక్కడ వచ్చినాక మస్తు ఆనందంగా ఉంది.
ఓకే.
ఎందుకంటే తాలు శాతం లేదు, కాయ కూడా మస్తు విపరీతంగా కాసింది, ప్లస్ సైజు ఉంది, కలర్ ఉంది. ఇంత మాత్రం ఒక రెండు రెండు ఎకరాలు వేసుకున్నా చాలు, ఐదు మాట వరుస ఈ రెండు ఎకరాలు వేసుకున్నా చాలు.
సో ఈ యొక్క వెరైటీని ఒక రెండు ఎకరాలు వేసుకున్నా చాలా అంటారు. మీరు ఎన్ని ఎకరాలు వేసుకుంటారు సహజంగా?
మేము ఆరు ఎకరాలు వేస్తున్నా ప్రతి సంవత్సరం.
నాలుగు.
అయితే ఇలాంటి దాంట్లో ఇప్పుడు చూడలేదండి, నేను కూడా వేస్తున్నా ఇన్ని సంవత్సరాల నుండి, కానీ ఇంత భారీగా ఇంత మొత్తంలో చూడలేదు. ఒక మూడు మూడు ఎకరాలు వేసుకున్నా చాలు, బాగుంది బాగుంది.
సో ఇక్కడైతే మాత్రం అద్భుతంగా అయితే రావడం అయితే జరిగింది. కాయ చివరి వరకు కూడా ఒకటే సైజు ఉందా? కాయ సైజ్ ఏమైనా తగ్గడం జరిగిందా?
సై సైజు లాస్ట్ వరకు అదే సైజు ఉంది, దగ్గర గనుపు ఉంది,
చూడండి, మొదటి నుంచి చివరి వరకు కూడా ఒకటే సైజు ఉంది కాయ. కాయ కలర్ అనేది అద్భుతంగా ఉంది.
దగ్గర గనుపు ఉంది, కలర్ కూడా బాగుంది.
సో తాలు శాతం ఏమైనా కనబడుతుందా?
తాలు శాతం లేదండి, ఉంటే అసలు లేదు కూడా, మాకైతే కనబడలే, అసలు లేదు, అసలు దీనికి వదలాల్సిన పనే లేదు.
ఖచ్చితంగా ఒక నలుగురు రైతులు చెప్పగలుగుతారా?
చెప్తాం కాదు, పది మంది అయినా చెప్తాం అట్లా.
నలుగురు కాదు, మా చుట్టుపక్కల పది తండలకు చెప్తాం ఇట్లాంటి.
Hundred percent. So ఇది చూసుకున్నట్లయితే శ్రీనాథ్ కంపెనీ వారి ధనుష్ అనేటువంటి వెరైటీ అన్న.
ఎందుకంటే
సో ప్రతి ఒక్కరైతే అయితే వాడుకోవచ్చు, వాడుకోదగ్గ వెరైటీ అయితే క్లియర్గా కనబడతా ఉంది.
ధనుష నెంబర్
హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. మంచి కాయ సైజు ఉంది, కలర్ ఉంది, అదేవిధంగా గింజ శాతం కూడా అధికంగా ఉంది అన్న. ఒకసారి ఇట్రా అన్న చూడ, ఈ కాయ ఏ విధంగా కాసింది చూడండి. మీరు గనుపు చూడండి, ఎంత దగ్గర గనుపు ఉందో, ఇంత దగ్గర గనుపు ఉండి కాయ సైజ్ ఎంత అద్భుతంగా ఉందో చూడండి, కాయ కలర్ ఎలా ఉందో చూడండి. కింది వరకు మీరు మొదల వరకు చూడండి, ఎక్కడైనా తాలు కనబడుతుందా? సో కింది వరకు కూడా ఎక్కడ కూడా
తాలు శాతం లేదు, తాలు శాతం
లేదు లేదు,
ఒక తాలు
లేదండి
అసలు ఒకడు ఏదో
అనేది లేదు.
ఇక్కడ.
పచ్చికాయ రాలితే తప్ప తాలు, అసలు
అది కానీ వేరే దాంట్లో
అసలు
తాలకాయ అనేది లేదు.
లేదు అసలు.
అద్భుతం. కా కాపు తెంపడానికి కూడా చాలా కూలీ శాతం కూడా చాలా తక్కువ తగిలేటుంది. ఇది కూలీలు కూడా చాలా తక్కువ పడుతుంది, తెంపడానికి వీలుగా ఉంది, ఈజీగా ఉంది.
దగ్గర మనం చిటికని చిటికని బట్టి తెంపవచ్చు.
సో ఇది అండి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే శ్రీనాథ్ సీడ్ వారి ధనుష్ అనేటువంటి వెరైటీ అండి. సో ఈ వెరైటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. సో మీకు కనుక ఈ సీడ్ కనుక కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరైతే బుకింగ్ పెట్టుకోవచ్చు. వెరైటీ అయితే బాగుందండి. సో నేను మహబూబాబాద్ నుంచి ఇక్కడ అల్లూరి సీతారామరాజు డిస్టిక్, సో ఇక్కడ వరకు వచ్చి చూడడం అయితే జరిగింది. వీళ్ళు ఇక్కడ షాంపిల్ అయితే ఇవ్వడం జరిగిందట. ఇది నూతన తేజ రకం వంగడం అండి. సో శ్రీనాథ్ సీడ్ వారి ధనుష్ అనేటువంటి వెరైటీ ప్రతి ఒక్క రైతు అయితే వేసుకోదగ్గట్టుగా అయితే ఉంది. సో మనం ఏదైతే మన మారుతి రైతు నేస్తంలో చెప్తామో ఒకటికి నాలుగు సార్లు ఫీల్డ్ని చూసిన తర్వాత ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆ యొక్క సీడ్ బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది క్లియర్గా చూసిన తర్వాతే మీకైతే రికమెండేషన్ అయితే ఇస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సీడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పటి వరకు మీకు అందించినటువంటి పది పదిహేను రకాల్లో ప్రతి ఒక్క సీడ్ కూడా అద్భుతంగా ఉంది. అందులో ఈ సీడ్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. సో ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరైతే హండ్రెడ్ పర్సెంట్ బుక్ అయితే చేసుకోవచ్చండి. సో ఇయాల్టీ వీడియోలో ఇదండి ఇన్ఫర్మేషన్ అండి. సో మరొక వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వస్తాను. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటిలకు షేర్ చేయండి. Thank you friends, thank you so much for watching.